Thank you, thank you, thank you guys, thank you so much, thank you. చాలా పెద్ద <laughs> thank you, thank you so much. Late అయినందుకు క్షమించండి, బట్ పేషెంట్గా మీరందరూ వెయిట్ చేస్తున్నారు, చాలా thanks. చాలా మాట్లాడదామని కొంచెం రాసుకొని వచ్చిన, అదే వచ్చే ముందు ఇట్లా ఇట్లా చూసినా అదే 10:05 అయింది. మరి ఇప్పుడు ఇది లోపల పెడితేనే బాగుంటుందేమో అని అనుకున్నా. రైస్ పెట్టిర్రా ఇక్కడ? సరే, రైస్ పెడితే మా కర్రీస్ అంటే తీసుకొస్తావా మరి? సరే, ఓకే, అరేంజ్ చేద్దాం ఏదో ఒకటి చెప్తాలే. అంటే ఇట్లా పర్మిషన్ తీసుకోకుండా అరేంజ్ చేయలేను, పైసలు నాయ కాదు కదా, ప్రొడ్యూసర్ గారు బేసిక్గా. So but thank you so much, thank you, thank you so much. మీరు అందరు ఇప్పుడు దాకా పేషెంట్గా వెయిట్ చేసినందుకు. ఎక్కువ టైం తీసుకోను, నేను చెప్పాల్సింది ఒక 2-3 మినిట్స్లో చెప్పి వెళ్ళిపోతా. ఎందుకంటే నేను ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఎక్కువ మాట్లాడనీయలేదు ఒక పెద్ద మనిషి నన్ను. సో సరే మరి ఇక నేను మామూలు యాక్టర్ అయి ఉంటే ముందే వచ్చేది స్పీచ్, ఇప్పుడు హీరో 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 అని లాస్ట్కి పెడితే స్పీచ్ ఏం మాట్లాడాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు, ఎందుకంటే అందరూ మాట్లాడేసి ఉంటారు. కానీ బట్ స్టిల్ నేను ఇంకొంచెం టైం తీసుకొని నా మనసులో మాట చెప్తా. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నన్ను నించోబెట్టిన మనుషుల గురించి కాసేపు మాట్లాడుకుంటా. దయచేసి కొంచెం పర్మిషన్ ఇవ్వండి, ఎక్కువ టైం తీసుకోను. సో బలగం చేసిన తర్వాత అది ఆ బలగం అంటే చేస్తున్నంతసేపు బాగానే ఉంది, కానీ ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి అందరు నలుగురిలోకి వెళ్ళిన తర్వాత అది చేస్తున్న అదొక రెవల్యూషన్ లాగా క్రియేట్ అయ్యి అదొక గొప్ప ప్రభంజనం అయింది అది. ఆ సినిమా చేసిన తర్వాత నాకు కూడా చాలా అనిపించింది, అసలు ఏంది పర్పస్, లైఫ్లో పర్పస్ ఏంది, సినిమాలు చేస్తున్నాము, సినిమాల తర్వాత మళ్ళీ ఇట్లా వస్తాయా రాదా, మళ్ళీ అంత గొప్ప సినిమా నేను చేయగలనా లేదా అని ఎప్పుడో ఒక క్వశ్చన్ ఉంటుండే. అలాంటి టైంలో నాకు ఒక ఫకీర్ దొరికిండు. ఆ ఫకీర్ ఏమన్నాడంటే, అన్న ఇది స్పిరిచువల్ పాత్ల పోతున్నట్టుంది నువ్వు చేసే ఐడియాలు నీ క్వశ్చన్లు ఇవన్నీ, బట్ అలాంటి స్టోరీ నా దగ్గర కూడా ఉంది. ఒకడు ట్రూత్ కోసం బయలుదేరుతాడు, వాడి పేరు సూర్యతేజ అన్నాడు. ఆ ఫకీరు జగదీష్, ఆయన ఇంకా ఇద్దరిని వేసుకొని వచ్చిండు అనమాట, ఇంకో ఇద్దరు ఫకీర్లు. ఈయన పెద్ద అంటే వాళ్ళిద్దరు ఇంకా ఎక్కువ ఫకీర్లు ఉన్నారు బాగా. బట్ ఒక కథ చెప్పగానే నాకు ఏం చేయాలో అర్థం కాలే, అంటే చాలా చాలా గొప్పగా ఫీల్ అయినా ఇలాంటి ఆలోచన చేస్తున్నందుకు నేనే I'm proud of you Jagadish అన్నా అనుకున్నా, కానీ ఆయనే అనుకున్నాడు కాబట్టి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. But I'm really proud of you రా, చాలా చాలా గొప్ప రైటింగ్ ఇది. అండ్ మీ ముగ్గురిని చూస్తే అదే అనిపిస్తుంది, కార్తికేయ, జగదీష్ అండ్ వంశీ. మొన్న ఒక సిరీస్లో ఒక డైలాగ్ ఉంది, అది ఇప్పుడు చెప్తా. రైటర్ బాప్ హోతా హై, బాప్.
So it was so good. So వీళ్ళు ముగ్గురు కలిసి కథలెన్నో రాసుకున్నారు, కవితలెన్నో పాడుకున్నారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు కోర్టు కోసం. వీళ్ళు ఇట్లా వీళ్ళ ముగ్గురు వెనకాల నేను కూడా నడుస్తుంటే ఇంకొక ముగ్గురు పక్క నుంచి చూసి ఆకాశం తాకాలని మీకుందా, మాతో రా చూపిస్తా మీకు ఆ సరదా అని ఇద్దరు అక్కలు వచ్చారు వెనకాల నుంచి, దీప్తి అక్క అండ్ మా ప్రొడ్యూసర్ ప్రశాంతి గారు వచ్చి, సరే దాబేట మీరేంది ఇప్పుడు ఆకాశం దాకా వెళ్దాం అనుకుంటున్నారా, సరే మనం ట్రై చేద్దామంటే సరే దాదా అని ఒక రాకెట్లో కూర్చోబెట్టిర్రు అనమాట. ఆ రాకెట్కి మేమందరం కూర్చుంటే దాన్ని నడిపించింది మా నాని అన్న. ఆయన ఆకాశం కాదు సుక్కల దాకా తీసుకుపోయిండు మమ్మల్ని. మా చుక్కల్లో చంద్రుడు మా నాని అన్న. Thanks అన్న, ఇది మీరు నమ్మకపోయి ఉంటే ఇది ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు. అది అందరం చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడంలో మాకు గర్వమే ఉంది, కానీ ఇదేదో రిపీటెడ్గా అని ఏ రోజు అనిపిస్తలేదు. అండ్ ఈ చిత్రంలో నేను I know నాకు మన శ్రీరాముల నుంచి బయటకు వస్తున్నప్పుడు, I think Sriramulu కాదు ఏఎంబీలో ఉన్నప్పుడు మధ్యలో వాష్రూమ్కి వెళ్ళిండు మా అన్న సీతారాం. వెళ్తే వాళ్ళు టాయిలెట్లు ఉన్న వాళ్ళు అబ్బా సినిమా అట్లుందన్న ఇట్లుందన్న ఇట్లుందన్న అట్లుందని మాట్లాడుకుంటుంటే, అంటే వేరే లాంగ్వేజ్లో మాట్లాడుకుంటారు కానీ బట్ ఇట్లా ర్యాండమ్గా పీపుల్ మాట్లాడుకొని అబ్బా మంగపతి ఏం చేసిండన్న, అబ్బా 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 పలగొట్టేసిండన్న అట్లా ఇట్లా మాట్లాడుతుంటే ఫస్ట్ నేను అరే నా గురించి ఎవరు మాట్లాడతలేరు ఏంది ఇది అని అనుకుంటున్నా. But to just to know and to see ఇట్లా సినిమా గురించి ఎంత మాట్లాడుకుంటున్నారో మంగపతి గురించి అంత మాట్లాడుకుంటుంటే I felt so beautiful. అన్న శివన్న నువ్వు హోప్ అన్న, నువ్వు హోప్. 13 ఏళ్ల తర్వాత ఒక నటుడు తిరిగి తనని తాను ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఇంకా ఆర్టీటీసీ కారిడార్లో ఇట్లా నడుచుకుంటూ ఇట్లా వస్తుంటే ముందు మీ ముందుకు రావడానికి ఎవరు రారు, మీ పక్కన ఎవరు నించోరు, మీ వెనకాల ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి నడుచుకుంటూ వస్తుంటారు. ఒక పులి బోన్లకు నడుచుకుంటున్న అంటే బోన్గా అంటే కోర్ట్ రూమ్లోకి ఎట్లా వస్తుందో అని చూస్తుంటే you are truly our hope అన్న. Thank you. ప్రతి నటుడికి నీ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్న ఆ మూమెంట్ దొరికింది, ఆ మూమెంట్ మీరు తిరిగి మాకు ఇచ్చారు. So you are our hope Shivanna, నిజంగా thank you so much. I love you for whatever you did.
ఇంకా టైం ఉండుంటే ఆ మంగపతిది మనది సీన్ ఇంకా ఉండాలని చాలా అనుకున్నా. But thank you, thank you, I love you so much for this. నాకు కొన్ని ఇప్పుడు సడన్గా ఇట్లా పేర్లన్నీ మర్చిపోతారు, ఎందుకంటే ఇది డీవియేట్ అయ్యే టైము. నేను పేర్లు చదువుతా, పెద్దగా ఎక్కువ మాట్లాడి మీ టైం అయితే తీసుకోను. చాలా కష్టపడి రాసుకొని వచ్చిన. మా సీతారామన్న ఎప్పుడు అంటుంటాడు నువ్వు అన్నీ మర్చిపోతావు అని. ఈ సినిమాలో నాతో పాటు నటించిన విషిక, what wonderful actor. నాకు ఎప్పుడు ప్రేమలో వచ్చిన ప్రతిసారి నేను అనుకుంటా ఈ పాట మనిద్దరం కూడా చేసి ఉంటే బాగుండేదని, కానీ
ఇప్పుడైనా చెయ్యొచ్చండి, పాట రెడీగా ఉంది.
టైం లేదు, ఆడ రైస్ పెడుతున్నారు, మీరు ఆగండి ఇంట్లో, అది అనిపిస్తుండే విషిక. బట్ ఒక ఫకీర్ గాడు వచ్చి అన్న అట్లా తప్పన్న, అట్లా చేయొద్దు అన్న, మన కథ కాదు ఇది, అంతా వాళ్ళ పిల్లల కథ అని అంటుండే. So but your humanity, whatever you done, ఆ ఒక్క చిన్న సీన్లో చెప్పొచ్చు నువ్వు ఎంత గొప్ప నటివో. అండ్ I'm hoping నిన్ను ఒక రాధికా ఆప్టేలాగా చూడాలనుకుంటున్నా. నీలో ఆ పవర్ ఉంది Vishika, I can see that. And all the very best. I'm only hoping the best things for you man, all the very best. అట్లాగే ఈ సినిమాలో ఇంకో అంటే ఒక లెజెండ్తో పనిచేసే అవకాశం దొరికింది, అదే రోహిణి గారు. మ్యామ్, నిజంగా చాలా తక్కువ సార్లు అంటే our cinema doesn't write great for women, but మిమ్మల్ని చూసిన ప్రతిసారి I feel I wish somebody writes more and more for women and empower more women like you. మీరు ఉన్న ప్రతిసారి I used to feel good. ఆ ఒక్కసారి సీతారత్నం గారు చెప్పండి, మీరు ఏం అడిగారు మీ అమ్మాయిని అంటే, మీరు చూసిన ఒక్క చూపు చాలు, it feels like 40 years of all that art that you been doing for cinema. అదొక్కసారి నా మూమెంట్ అక్కడ వచ్చి నా దగ్గర ఆగిందని అనిపించింది. I felt so proud every time. I felt like Nani అన్నతోటే ఎప్పుడు మీరు అమ్మగా చేస్తారు, మాతోనే ఎప్పుడు చేస్తారని మేము చాలా ఇట్లా ఈర్షపడుతుండే. And to see you there, it was that beautiful thing came back. Thank you so much ma'am, I love you so much for what are you doing for cinema. Thank you. And తక్కువ చెప్పలేను. అట్లనే శుభలేఖ సుధాకర్ గారు, ఇప్పుడు కూడా బర్త్డేకి ఒక వాయిస్ మెసేజ్ వస్తుంది. నేను వారితో చేసిన సినిమాలు చాలా చాలా తక్కువ, I think వేళ్ళ మీద ఒకటో రెండో, కానీ ఇప్పుడు కూడా ఆ బేస్ వాయిస్లో మాట్లాడుతుంటే బా it feels ఎంత ఎంత గొప్పగా అనిపిస్తుంది. మీకు చిన్న విషయం అయి ఉండొచ్చేమో సార్, కానీ ఫర్ మీ ఎక్కడో చందానగర్లో కూర్చొని ఇంట్లో అందరికీ ఆ మాట వినిపిస్తుంటే చూడు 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 శుభలేఖ సుధాకర్ గారు మాకు మెసేజ్ పంపించారని వింటుంటే ఏది మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టాను ఏదో అదొక పాట విన్నట్టు వింటుంటాం మేము. చాలా thanks sir, చాలా చాలా thanks. అలాగే మళ్ళీ మర్చిపోయినా, అయిపోయింది ఎందుకంటే ఎక్కువ. ఓకే, రాజశేఖర్ గారు thank you sir. వెళ్ళిపోయారు, ఉన్నారా? ఆమె ఓకే, thank you. And Prabhavati గారు, madam thank you so much. నేను ఇప్పుడు కొంచెం తక్కువ మాట్లాడతా, కానీ ఆ సినిమా మీరు నాకు అమ్మగా చేస్తున్నారు ప్రభావతి గారు. ఆ సినిమాలో ఇంకా ఎక్కువ మాట్లాడతా, చాలా చాలా మాట్లాడాలి మీ గురించి, మీ డిసిప్లిన్ గురించి మాట్లాడాలమ్మా. నాకు అది ఎంత బాగా అనిపిస్తుంది అంటే, అది ఓన్లీ మీలాగా సురభి నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా మీరు స్టేజ్ ఎక్కే ముందు చెప్పులు ఇప్పి ఎక్కుతున్నారు చూడండి, అది ఆ ఒక్క డిసిప్లిన్ తెలుస్తుంది మీరు ఎంత గొప్ప నటి. అండ్ I hope నేను I request all the writers, please Rohini గారికి, ప్రభావతి గారికి, ఇలాంటి వాళ్ళకి ఈ టీ కాఫీ సర్వీసులు కాకుండా ఇంకెక్కువ రాయండి. సో that ఇంకా we can, అంటే మన అమ్మ కథలు మనం రాయొచ్చు ఇంకా ఇట్లా. So I want more for women to be written. Raghu, where you man? Raghu, అరే కొంచెం భారం దించా నీ కళ్ళల్లో ఇప్పుడు. And thank you, thank you, whatever you did. మళ్ళీ మాట్లాడదాం దాని గురించి. Buddy, Sai Kumar, Praneetha, Chandu, Sita, thank you guys, thank you so much. ఇంకెవరన్నా పేర్లు మర్చిపోయి ఉంటే I'm really really sorry. Sai Kumar చెప్తా, అదే నెక్స్ట్ ఇయర్. సాయి కుమార్ గారు, నాకు మేము ఇంకో సినిమా చేసినాం, అది కుదరలేదు కానీ బయటికి రావడం. బట్ మీరు ఆ సినిమా సీన్ మధ్యలో నా కోర్ట్ రీఎంట్రీ ముందు వచ్చే ఆ సీన్లో చాలామంది చూశారు. It was such a wonderful thing. నా కాలేజ్ గుర్తు తీసుకొచ్చారు. The idea of questioning the నా ఫ్రెండ్ ఈ నాకు హెల్ప్ చేసిన జయకృష్ణ అనే లాయర్, ఆ సీన్ గురించి ప్రత్యేకంగా ఆయన చాలాసార్లు మాట్లాడడం చాలా బాగా అనిపించింది. That lawyer అనేవాడు అసలు ఆ పొజిషన్లో ఎందుకున్నాడని డిసైడ్ చేయడం అని చెప్పి ఆ సీన్ చాలా గొప్ప విషయం. చాలా thank you Sai Kumar గారు. What a legend. 50 years నుంచి తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నారు. 50th ఇయర్లో కోర్ట్ అనే సినిమా చేశారు. ఇంతకంటే గొప్ప విషయం ఏముంటుంది ఒక గొప్ప ఆర్టిస్ట్కి టు ట్రూలీ బీ there. అది చాలా చాలా బాగా అనిపించింది, చాలా నేర్చుకున్నాను sir. If you wherever you're listening to this, you know I love you so much sir. Thank you so much. And my lovely lovely birds, love birds, Roshan and Sridevi. అరే ఇందాక మేడం అన్నట్టు ప్లీజ్ రీటైన్ that purity రా. అంతకంటే గొప్ప వరం అది రాదు. అది నేను ఒకే ఒక్క నటుల్లో చూస్తా ఎక్కువసార్లు, అది నాని అన్న. He retains that purity for himself. And ఆ ప్యూరిటీతోనే డిసిషన్స్ తీసుకుంటారు, ఆ ట్రూత్ఫుల్నెస్ తోటే తన పర్ఫార్మెన్స్ని తీసుకొస్తారు, పక్క వాళ్ళని మోటివేట్ చేస్తారు. అండ్ మీ ఇద్దరిలో చూసిన ప్రతిసారి నాకే వీళ్ళలాగా చేయాలి కదరా మనము, ఇంత వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు అనిపించేది. సో thank you. Surya Teja ఉండడానికి కారణం మీరే. అండ్ ఆగండి సార్, ప్రతిసారి మంగపతి మంగపతి, సూర్యతేజ అబ్బాయి ఇక్కడ. బట్ యా, నన్ను పరిపూర్ణంగా పూర్తి చేసే వ్యక్తి మంగపతి. మంగపతి ఫేస్ అయితే దానికి వాయిస్ మా హర్షవర్ధన్ గారు. నిజంగా ఒక మనిషి అంటే ఎంత ఇంప్రూవైజేషన్ చేసేవాళ్ళు నాకు బాగా గుర్తు. Sir thank you so much. మీతో ఆ ఉన్న ప్రతిరోజు, అంటే మీరు ఐఫోన్ కొనుక్కున్న రోజులు కాకుండా మిగతా రోజులు ఏవైతే ఉన్నాయో, అంటే పెద్ద కంప్లైంట్ ఉంది సార్, మీరు ఫోన్ కొనుక్కుని మీకు ఫోన్ హెల్ప్ చేసినందుకు బా ఈ ఫకీర్ గారు ముగ్గురు ఇట్లా బేసికలీ సాగొట్టారు. బట్ నేను మీకు ఐఫోన్ గురించి నేర్పించానే విషయం సంతోషంగా ఉంది. ఎందుకంటే మీలాంటి ఒక నటుడికి, మీలాంటి ఒక రచయితకి నేను పెద్దగా ఊరుకోండి సార్ మీరు, but thank you, thank you sir. It was so so lovely to do this thing. And ఇంకా I quickly talk about ఈ సినిమాని. ముఖ్యంగా అంటే మేము రాసినప్పుడు కొన్ని సీన్లు తీయాల్సి వచ్చింది. ఆ సీన్లు మళ్ళీ పెట్టడం కుదరదని కూడా చెప్పారు. బట్ it's okay, అది మనం ఏం చేయలేంలే కానీ. బట్ ఈ సినిమాని టేబుల్ మీద సేవ్ చేసిన గొప్ప వ్యక్తి కార్తిక శ్రీనివాస్ గారు, మా ఎడిటర్. ఎందుకంటే నాని అన్న ఎప్పుడు ఒక మాట అంటుంటాడు, అరే ఒక్కోసారి నువ్వు ఒక అమ్మలాగా ఆలోచిస్తుంటావేమో, కానీ ఒక తండ్రిలాగా దాన్ని నిర్దాక్షిణ్యంగా దాన్ని వదిలేయాలరా, అప్పుడే మనం సినిమాని సేవ్ చేయగలం అని అన్న ఎప్పుడు అంటుంటాడు. సో ఈ సినిమాని ఇవాళ ఇంత గొప్పగా ఆదరణ లభిస్తున్న అంటే దానికి ముఖ్య కారణం ఎడిటింగ్ చేసిన మా కార్తిక శ్రీనివాస్ అన్న. అలాగే ఈ సినిమాలో ఒక ముఖ్యమైన డైలాగ్ ఉంటుంది, the matter is very very subjective అని. ఈ సినిమా మొత్తంలో the most subjective matter ఈ సినిమాకి లైట్ ఇచ్చింది వ్యక్తి దినేష్ పురుషోత్తమన్. ఈ చందు జీవితంలో వెలుగునిచ్చింది సూర్యతేజ అయితే సినిమాకు వెలుగునిచ్చిన వ్యక్తి ఆయన Dinesh Purushothaman. Dinesh, if you're understanding this, ఆ విండోలో నుంచి వచ్చే ప్రతి stream of light, it is you man, it is you. You are the X factor, you are everything that this beautiful film required. And ఒక యాక్టర్కి ట్రాన్స్ఫర్మేషన్ అంటే పూర్తి పాత్రలోకి ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి నాకు నా దృష్టిలో మూడు ఉంటాయి. ఒకటి ఏంటంటే మేకప్, కాస్ట్యూమ్ అండ్ ఆ సెట్. మేకప్ నా తమ్ముడు రవీందర్ చాలా బాగా చేస్తే నాకు అంటే ఒకటే కాస్ట్యూమ్ అనుకోండి. సుమయ నాకు ఒక అంత అంత యాటిట్యూడ్ని ఇచ్చింది సుమయ. బట్ ఎవ్రీ టైం నేను ఆ కోర్ట్ రూమ్లోకి వెళ్ళినప్పుడు I used to feel like temple. ఆ టెంపుల్ని క్రియేట్ చేసిన వ్యక్తి విఠల్ గారు. Thank you sir. నేను చాలాసార్లు నన్ను జగదీష్ రమ్మంటుండే, అరే చూడన్నా సెట్ ఎట్లేస్తుండే ఎట్లేస్తుండే అని. బట్ నాకు ఆ నమ్మకం తెలియకుండానే ఉండింది. నన్ను అట్లా మార్చిన అంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ రావడానికి ముఖ్య కారణం ఆ సెట్ హెల్ప్ అయింది. So I used to walk in and I used to feel like నేను రా లాయర్, ఎవడ్రా మంగపతి అని అనుకుంటుండే. సో ఇట్లాంటి ఫీలింగ్ కలిగించిన చేశారు. Thank you, we're so proud of you sir. Makeup and hair, అరే సారీ రా, నేను లోకేష్ గారు వాడిన హెయిర్ చేసేటప్పుడు బాగానే ఉందా? యా. సో అట్లా ఇంకేమన్నా మర్చిపోయినా? నేను నిన్న రాత్రి కూడా అడిగిన ఈ మనిషిని ఆ ప్రశ్న, అట్టెట్లా రాసినావు అంటే, మన దగ్గర ఏంటంటే మనం అట్లా ప్రేమ గురించి అమ్మ గురించి రాయమంటే ఇట్లా ఇట్లా జుర్రమని వచ్చేస్తుంటుంది మనకి ఇట్లా ఫీలింగ్స్. కానీ అంత గొప్పగా రాసిన సాహిత్యం ఆయన, నా పూర్ణాచారి, పరిపూర్ణాచారి నా బేసికలీ. కూర్చో ఇక ఇట్లాంటివి చేయకు, పెద్ద రైటర్ అయిపోయినావు నువ్వు, ఇంకా నువ్వు ఇట్లా ఇక నువ్వు ఇట్లా అక్కడి నుంచి రాసిన బై నాదేంది అన్నట్టు మాట్లాడు నువ్వు basically. And I'm so so proud of you Purna, thank you so much. అంత గొప్ప పాటకి అంటే ఎంత డీప్ మీనింగ్, నువ్వు ఎంత ఇందాక శివాన్న అన్నట్టు నేను ఇన్నేళ్ళుగా వెయిట్ చేసిన, 25 ఏళ్ళుగా వెయిట్ చేసిన మూమెంట్ నాకు తెలుస్తుంది, అది నీ రైటింగ్లో కూడా ఉంది. అంటే ఎన్నో ప్రేమ కథల్ని ఒక్కసారిగా మనం ఒక థర్డ్ I eagle పర్స్పెక్టివ్లో చూస్తే కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, all is fair in love and war అంటారు కదా, అలాంటి ఒక గొప్ప యూనివర్సల్ థాట్ని వైజాగ్లో ఎక్కడో సీతంపేటలోకి తీసుకొచ్చావు, మాలాంటి పాటలోకి తీసుకొచ్చావు. దానికి అసలు నిజంగా hats off man, I'm so proud of you. And దీన్ని ఇంత బాగా ఎందుకంటే ఏదో ఒక పాయింట్లో ఒకవేళ ఇప్పుడు అంత మీనింగ్ని అందరికీ అర్థమయ్యేలా చేసిన వ్యక్తి విజయ్ బుల్గానిన్. వంకర తిరుగుతావు పేరు చెప్పగానే. విజయ్, నువ్వు ఎక్కడో కాకినాడలో కూర్చొని బుడాపెస్ట్లో ఉండే ఒక గొప్ప రికార్డింగ్ సెంటర్లో నువ్వు స్ట్రింగ్స్ చేయించినావు మ్యాన్. This is our pan global moment. చాలామందికి అనిపిస్తుంది ఎక్కడో కంప్యూటర్లో కూర్చొని చేసిన అనుకుంటాడు, కాదు. ఈ సినిమాలో జరిగిన చాలా instrumentation out of the country, Budapest అనే కంట్రీలో దాన్ని అది నాకు తెలియదు ఆ భాష, బట్ అక్కడెక్కడో చేపించి తీసుకొచ్చాడు. అంత వరల్డ్ క్లాస్ ట్యూన్, అది వరల్డ్ క్లాస్ సౌండ్ కోసం పరితపించే పిచ్చోడు ఈ విజయ్ బుల్గానిన్. దీన్ని ఇంత పిచ్చితనాన్ని సపోర్ట్ చేసింది మంచోళ్ళే, మా దీప్తి అక్క ఇంకా ప్రశాంతి గారు, అఫ్కోర్స్ నాని అన్న. So thank you Vijay. నాకు ఆ పాటలో నేను లేననేది ఎంత ఈర్షగా ఉందో, కానీ ఆ పాట నా సినిమాలో నేను చూడగలుగుతున్నాను అనేది అంత గర్వంగా ఉంది. ఇంకెప్పుడైనా నా సినిమాకు మళ్ళీ కుదిరితే వర్క్ చేయి please. Thank you, thank you so much. ఇంకెవరైనా మర్చిపోయినా ఆగు ఒకసారి చూసుకుంటా అయిపోతుంది. And quickly the AD teams, Nagarjuna, Mani, Satya, Upamanyu, Dharmateja, of course Vamsi and Karthikeya. అరే thanks రా, నిన్న చెప్పినట్టు కథలేమన్నా రాస్తే నాకు చెప్పండి రా ప్లీజ్. నేను ఇంతకంటే నేను మీకు తిరిగి ఏం వాల్యూ ఇవ్వలేను. మీరు బాగా ఈ సెట్ నడిచిన అంత బ్యూటిఫుల్గా ఫ్లాలెస్గా నడిచినందుకు కారణం మీరు, చాలా thanks. Also ప్రత్యేకంగా రమణ గారికి, ఒక బిగ్ బ్రదర్ లాగా పక్కనే ఉండి ఒక ఫోన్ ఇట్లా పెట్టుకొని ఓకేనా, అని వెళ్ళిన ప్రతిసారి it feels like హా పని అయిపోతుంది పని అయిపోతుంది అని అనిపించేది. అలాగే ఈ చిత్రంలో సీతారత్నం గారు వాళ్ళ అమ్మాయిని అసలు ఏం అడగదు. అట్లనే ఇంకో మనిషి వెంకటరత్నం గారు తీర్థక్కని ఏం అడిగేటోళ్ళు కాదు, ఓకే అని అట్లుంటుండే ఆయన మనిషి. సో మా మేనేజర్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వెంకటరత్నం గారికి, అలాగే మా లైన్ ప్రొడ్యూసర్ ప్రశాంత్ గారికి చాలా చాలా thanks. మీ వల్ల చాలా స్మూత్గా జరిగింది ప్రొడక్షన్ ఏ రోజు. ఎందుకంటే మార్చి 13 తారీఖు 2024లో కథ చెప్తే 6 మంత్స్లో ప్రీ ప్రొడక్షన్ అదంతా అయిపోయి మార్చ్ 14, 2025లో సినిమా రిలీజ్ అవ్వడం అనేది అది మామూలు విషయం కాదు. అది ఇంత ఫ్లాలెస్గా జరిగిందంటే ఎంతోమంది నిద్రలేని రాత్రులు, ఎంతోమంది కష్టపడ్డ క్షణాలు, ఎంతోమంది చేసిన సాక్రిఫైసెస్ వల్లే ఇవాళ నాలాంటి వాడు ఇంతమంది ముందు నించోగలుగుతున్నాడు. సో దాని వెనకాల ఎంతోమంది ప్రొడక్షన్ పీపుల్ వాళ్ళు చాలా చాలా కష్టపడ్డారు. So thank you so much everybody, thank you. And ఎవరైనా మర్చిపోతే నన్ను క్షమించండి. అరే అరే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? మా డబ్బింగ్ ఇంజనీర్ అర్జున్ బలగం చూసి అర్జున్ డబ్బింగ్ థియేటర్లోకి వెళ్ళగానే బలగం అన్నా ఏందన్నా ఇది పగిలిపోయింది కదన్న సినిమా అన్నాడు. అదే సేమ్ రియాక్షన్ మళ్ళీ కోర్ట్ సినిమాకి చెప్పగానే I felt confident. ఎందుకు అంటే సినిమా అయిపోయిన తర్వాత దాదాపుగా ఫస్ట్ ప్రేక్షకుడు డబ్బింగ్ ఇంజనీర్ అర్జునే. అట్లాగే సూర్య ఈ సినిమాకి ట్రైలర్ తర్వాత ఒకసారి రా సూర్య, దా రా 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 సూర్య రా రా ప్లీజ్. అంటే చాలామందికి అవకాశం ఉంది ఇక్కడ రావడానికి, బట్ ప్రత్యేకంగా సూర్యకి, ఎందుకంటే ఇవాళ రేపు ఒక మంచి సినిమా ముందుకెళ్ళడానికి ట్రైలర్ ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు. సో ఈ ట్రైలర్ టీజర్ నేను చెప్పినా వినకుండా లేదన్నా ఇదే కరెక్టు అని చాలా గట్టిగా నమ్మి చేసిన Surya, thank you so much, all the very best. మళ్ళా నేను మాట్లాడతాను. అట్లాగే కమల్ అన్నకి, తర్వాత అరే మీ దండుపాళ్యం బ్యాచ్ ఎక్కడున్నారా మీరందరూ, మీ యాక్టర్స్ సాగర్, అట్లాగే మా LW1, LW2, LW3, sorry దేవుడు బాబు, రామునాయుడు అండ్ సారీ పేర్లు మర్చిపోయేందుకు క్షమించండి, నాకు సడన్గా గుర్తొస్తలేదు, అవి పేపర్లో రాసుకునేమో గుర్తుంటుంది. సో అంటే నాకు చాలామంది గురించి మాట్లాడాలని ఉంది కానీ ఏమో I didn't want to. అట్లాగే స్పెషల్ మెన్షన్ టు ఈశ్వర్, మా కొరియోగ్రాఫర్. ఈ సినిమాని దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడాలి, ఇంకా చాలా ఉంది. ఎందుకంటే ఒక పాక్సో కేసు డీల్ చేస్తున్నప్పుడు రొమాన్స్ కూడా చాలా ఎంత మినిమలిస్ట్ ఉండాలనేది అంత ఈజీ కాదు. కానీ ఈ మనిషి ఏమో ఇంత ఇంత రాసిండు, బట్ దాన్ని అంత ఈజీగా తీయాలి కాబట్టి but Eshwar done a fantastic job. Also quickly Yeah, ఇంకా మర్చిపోతే I'm really sorry. Thank you so much everybody, and I'm really sorry if I forgot everything. I'll quickly say thanks to all my people, especially Sitaramanna, Ravinder, Shravan, Lokesh, Parmesh, Siddhu, Arif. Thanks రా, మీరు అందరూ నాతో పాటు ఉన్నందుకు, ఇన్ని రోజులు నన్ను భరించినందుకు, నన్ను ఇంకా భరిస్తున్నందుకు thanks. Yuvraj, వీడి వల్లే మా దొరికింది. Thank you, thank you so much. అరే నా ఫ్రెండ్ ఉన్నాడు, నా చిన్నప్పుడు ఫ్రెండ్, రారా ఒకసారి, రా, రారా ఒకసారి. సారీ ఏమనుకోద్దు, this is the last thing. వీడు నేను, వీడు యాక్టర్, నేను డైరెక్టర్ అని సినిమా షార్ట్ ఫిల్మ్ చేస్తుండే. ఇవాళ వీడితో పాటు నేను ఈ సినిమా చేయడం చాలా చాలా సంతోషం. చెప్పరా ఏదన్నా, చెప్పరా చెప్పరా ఏదో ఒకటి.
నేనేం చెప్తాను, చాలా హ్యాపీ. అంటే మనం హర్షవర్ధన్ గారు ఒక చిన్న క్యారెక్టర్ చేశాను నేను జస్ట్ బిగినింగ్లో ఒక చిన్న క్యారెక్టర్. హర్షవర్ధన్ గారు గుర్తించి మా ఏడి నాగార్జున అన్నతో ఫోన్ చేయించి ఇప్పుడు ఈవెంట్ పిలిపించడం, వీడెక్కడ నేను ఎక్కడ నుంచి ఉంటే పిలిపించి మాట్లాడడం, I'm so happy.
Friends from college, thank you అందరికీ, thanks a lot. Srinivas గారు, thank you so much sir, thank you. I love you all, thank you so much. Telugu ప్రేక్షకులు మీరు జాతిరత్నాలు, thank you so much, I love you all.